హాయ్ అండి, ఈరోజు మన ఈ వీడియోలో నోట్లో పెడితే వెన్నలా కరిగిపోయే bellam sunnundalu ఈజీగా టేస్టీగా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ సున్నుండల కోసం ముందుగా స్టవ్ పైన ఒక మందపాటి ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు వరకు మినపగుళ్ళు వేసుకొని కలుపుతూ మీడియం ఫ్లేమ్లో కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేయడం వలన మినపగుళ్ళు అనేవి ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఒకవైపు మాడిపోకుండా అలాగని ఒకవైపు వేగకుండా కాకుండా బాగా ఫ్రై అవుతాయి. ఈ విధంగా కలర్ చేంజ్ అవుతున్నప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు బియ్యం వేసుకోవాలి. బియ్యం అనేవి ఫస్ట్ వేసుకుంటే బియ్యం త్వరగా వేగిపోతాయి కాబట్టి మాడిపోతాయండి. అందుకే మినపప్పు అనేది కాస్త ఫ్రై అయిన తర్వాత రైస్ వేసుకోవాలి. ఈ విధంగా బియ్యం వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకొని మరో రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. నెయ్యి వేయడం వల్ల సున్నుండల టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఈ విధంగా మినపప్పు రైస్ అంతా కూడా బాగా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత ఒక గిన్నెలోకి మనం వేయించి పెట్టుకున్న మినపగుళ్ళను వేసుకొని కంప్లీట్గా చల్లారనివ్వాలి. చూడండి, మినపగుళ్ళు అనేవి బాగా చల్లారిపోయాయి కదా. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక నాలుగు నుండి ఐదు వరకు యాలకులు కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న పిండిని వేరే గిన్నెలోకి వేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనం ఒక కప్పుతో మినప్పప్పు తీసుకున్నాం కదండి, అదే కప్పుతో ఒక కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. ఒక కప్పు మినపప్పుకి ఒక కప్పు బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా బెల్లం వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న పిండిని మళ్ళీ మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న పిండిని మళ్ళీ వేరే ప్లేట్లోకి తీసుకొని అలాగే మిగతా పిండిని కూడా గ్రైండ్ చేసుకొని వేసుకోవాలి. ఈ విధంగా పిండి మొత్తం గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి పిండి అంతటిని. ఈ విధంగా కలుపుకున్న పిండిలో మనం హాఫ్ కప్పు వరకు నెయ్యిని కరిగించి గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇందులోకి వేసుకోవాలి. ఒక కప్పు మినపప్పుకి ఒక కప్పు వరకు బెల్లం, హాఫ్ కప్పు వరకు నెయ్యి వేస్తే కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా నెయ్యి వేసుకున్న తర్వాత నెయ్యి అనేది పిండి మొత్తానికి పట్టేటట్టు ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని మనకు నచ్చిన సైజులో సున్నుండలుగా చుట్టుకోవాలి.
చూడండి, ఈ విధంగా పిండి మొత్తం మనకు నచ్చిన సైజులో మొత్తం పిండిని ఈ విధంగా ఉండలుగా చేసుకోవాలి. అంతేనండి, సింపుల్గా ఈ ప్రాసెస్లో చేసి చూడండి. bellam sunnundalu అనేవి నోట్లో పెడితే వెన్నలా కరిగిపోతాయి, అంత రుచిగా వస్తాయి.